వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని మనము గణపతిని ప్రార్థిస్తూ ఉంటాం. మనకు ఎటువంటి విఘ్నములు లేకుండా చూడమని ఓ మోదకప్రియుడా నీకు నమస్కారములు అని ప్రార్థన చేసి ఏ కార్యాన్నైనా కూడా మనం ఆరంభం చేస్తాం. ఇటువంటి విఘ్నాలను తీసేటువంటి గణనాథుణ్ణి ఎవరైతే ఉపాసన చేస్తారో, ఎవరైతే సేవిస్తారో వారికి గణపతి సాక్షాత్కారం లభిస్తుంది. గణపతి సాక్షాత్కారం లభించడం ద్వారా సమస్త కార్యములు నెరవేరుతాయి. ఇందుకు మనము ఈ యొక్క సాంసారికమైనటువంటి జీవితంలో మనము గణపతి యొక్క ఆరాధన చేయడం, ఆ గణపతి విషయాలను, గణపతి పూజలను మనము చేయడంలో కొంత జాప్యం ఏర్పడే వారందరికీ కూడా మన పురాణాలలో నుంచి ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే దీక్ష. ఎవరైతే దీక్షగా ఉండి మాసము రోజుల పాటు, మండలం రోజుల పాటు కానీ ఈ దీక్షగా గణపతిని సేవించడం విశేషమైనటువంటి పుణ్యప్రదం. దీనిని మన పురాణాలలో పుణ్యక వ్రతంగా చెప్పబడి ఉన్నట్లుగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ పుణ్యక వ్రతం అంటే గణపతి దీక్ష తీసుకొని శ్వేతార్క గణపతి ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి సకల కార్యములు నెరవేరుతాయి అని చెప్పి మనకు చెప్పబడ్డది. ఈ యొక్క వ్రతాన్ని శివపార్వతులు, అదేవిధంగా ఇంద్రుడు, అదేవిధంగా ఈ యొక్క వ్రతాన్ని భీముడు, కృష్ణుడు ఇత్యాది దేవతలందరూ కూడా ఆరాధించి విజయాన్ని పొందినట్లుగా మనకు తెలుస్తుంది. కనుక తప్పకుండా అందరూ గణపతి దీక్ష తీసుకోండి. ఆ శ్వేతార్క గణపతి సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా తెలియచేస్తూ, మరి మన దేవాలయంలో శ్వేతార్క గణపతి దేవాలయంలో మా మాతాపితరుల యొక్క అనుగ్రహముతో, మాధవానంద సరస్వతి స్వామివారి అనుగ్రహముతో, మధుసూదనానంద సరస్వతి స్వామివారి అనుగ్రహముతో, మా గురువులైనటువంటి స్వగురువులైనటువంటి అనంతానంద గురుదేవులు అనంతమల్లయ్య సిద్ధాంతి గారి యొక్క అనుగ్రహముతో వారు వేసినటువంటి మార్గములో మనము నడుస్తూ ఈ యొక్క గణపతి దీక్షలను ఇవ్వడం జరుగుతుంది. మండల దీక్ష అని, అర్ధమండల దీక్ష అని, షోడశ దీక్ష అని, ఏకాదశ దీక్ష అని ఈ యొక్క గణపతి దీక్షలు చేస్తూ ఉన్నాం. కనుక ఎవరైతే వీలును అనుసరించి భగవత్ సేవ చేసుకోవడానికి, మీ యొక్క కార్యములు నెరవేర్చుకోవడానికి ఈ గణపతి దీక్షను ఈ వారి యొక్క అనుకూలతను పట్టి మరి ఈ యొక్క గణపతి దీక్షను తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ భోల్ గజానన భగవానికి జై.